అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సోదరులారా, నా అన్వేషణ అనే ఓ ప్రపంచ యాత్రికుడు ముస్లిముల గురించి మరియు ఖురాన్ గురించి చాలా తప్పుడు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని వాళ్ళ మతం ప్రేరేపిస్తుంది కాబట్టి వాళ్ళు ఇలా తయారవుతున్నారు అనే మాట ఒకటి. కుక్కలు పందులు ఏ విధంగా పిల్లల్ని కంటాయో ఆ విధంగా ముస్లిములు పిల్లల్ని కంటారు, తద్వారా దేశ జనాభా పెరిగిపోతుంది అనేటటువంటి మాట ఒకటి. ఈ రెండు వ్యాఖ్యలు అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. నా అన్వేషణ అనేటటువంటి ఓ మూర్ఖుడా, ఉన్నట్టుండి కొత్తగా ఈ అవతారం ఏంటి? ఉన్నట్టుండి ఒక మతం మీద ఎంత విష ప్రచారం చేయటానికి కారణమేమిటి? నీకెవరైనా ఈ విధంగా ముస్లిముల మీద విష ప్రచారం చెయ్యి, నీకు మంచి మంచి పదవులు ఇస్తామని ఎవరైనా ఆశ చూపించారా? లేకపోతే ముస్లిముల గురించి ఈ విధంగా దుష్ప్రచారం చెయ్యి, మాకు లాభాన్ని చేకూర్చు, తద్వారా నీకు మంచి అమౌంట్ ఇస్తామని ఎవరైనా నీతో బేరమాడారా, లొంగ తీసుకున్నారా? మరి లేకపోతే ఇప్పుడున్న పాపులారిటీ సరిపోవడం లేదు, ఇంకా నా పాపులారిటీ పెంచుకోవాలి, నేను ఇంకా హైలైట్ అయిపోవాలని ఏమైనా దురాశ ఏమైనా కలిగిందా? ఎందుకంటే గతంలో ముస్లిముల మీద దుష్ప్రచారం చేసినటువంటి వారు మంచి మంచి పదవులు పొంది ఉన్నారు. రెండోది, ముస్లిముల గురించి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి, ఇస్లాంలో ఉన్న అంశాల గురించి మాట్లాడినటువంటి వారు బాగా పాపులర్ అయ్యున్నారు. పాపులర్ తర్వాత నాశనం కూడా అయ్యారు. పోనీ ఈ విధంగా నీకేమైనా దుర్బుద్ధి పుట్టిందా? మరి ఉన్నట్టుండి ఇస్లాం గురించి, ఖురాన్ గురించి, ముస్లిముల గురించి నువ్వు ఈ విధంగా ఎందుకు ఇంత నీచంగా మాట్లాడుతున్నట్టు? అయితే ఇక్కడ మేము నీకు కొన్ని విషయాలు తెలియచేయాలి. ఉగ్రవాదం అనేది, తీవ్రవాదం అనేది ఒక మతానికి సంబంధం లేదు. ఇస్లాం ధర్మము కరాటండిగా చెప్పింది, మన్ కతల నఫ్సం బిగైరి నఫ్సిం ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫక అన్నమా కతలన్నాస జమియా. ఒక మానవుణ్ణి చంపితే అకారణంగా సమస్త మానవులను చంపినంత పాపము అని చెప్పింది ఖురాను గ్రంథం. ఒక మానవుడి ప్రాణాన్ని కాపాడితే సమస్త మానవుల ప్రాణాలను కాపాడినంత పుణ్యం అని చెప్పింది ఇస్లాం ధర్మం. అలాంటి ధర్మము ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని ప్రేరేపించదు. అయితే మీరు ఒక విషయాన్ని పట్టుకొని పదే పదే అంటున్నారు. ఇదేమిటంటే ముస్లిములందరూ ఉగ్రవాదులు కాదు, కానీ ప్రతి ఉగ్రవాది ముస్లిం అని మీరు అంటున్నారు. మరి నేనంటున్నాను, 6, 7, 8, 9, 10 సంవత్సరాల చిన్న ఆడపిల్లల మీద రేపు చేసినటువంటి వాళ్ళలో 99% ముస్లిమేతరులే ఉన్నారు, మీలోని వారే ఉన్నారు. మరి మీ గ్రంథం, మీ మతం ఇలా బోధిస్తుంది కాబట్టే చిన్న పిల్లలను రేప్ చేస్తున్నారు అని మేమంటే మీరు ఒప్పుకుంటారా?
చెప్పండి, ఒప్పుకుంటారా? 99% మీలోని వారే ఉన్నారు. మరి ఈ విషయాన్ని అంగీకరిస్తారా? అలా అనటం తప్పు మాదవుతుంది. ఎందుకనంటే తప్పు చేసేవాళ్ళు, నేరాలు చేసేవాళ్ళు, పాపాలు చేసేవాళ్ళు ప్రతి మతంలోనూ ఉంటారు. మతానికి కానీ, కులానికి కానీ, వంశానికి కానీ సంబంధం ఉండదు సోదరులారా. కావున ఇక్కడ ఉగ్రవాదానికి పాల్పడినటువంటి వారిని అతి భయంకరంగా శిక్షించమని మేం కోరుకుంటున్నాము. శిక్షించండి. అధికారంలో ఉన్నది మీలోని వారే కదా. మా చేతుల్లో ఏమైనా ఉందా అధికారం? ముస్లింల చేతుల్లో ఉందా? లేదు కదా. పిఎం దగ్గర నుంచి జిల్లా స్థాయి వరకు ప్రతి నాయకుడు మీలోని వాడే కదా. మరి అలా ఉగ్రవాదానికి, తీవ్రవాదానికి పాల్పడి మనుషుల్ని అన్యాయంగా చంపినటువంటి వాళ్ళని జైల్లో కూర్చోబెట్టి బిర్యానీలు ఎందుకు తినిపిస్తున్నారు? నడి రోడ్డులోకి తీసుకొని వచ్చి ఉరివేయండి. రేపు ఎవడైనా ఉగ్రవాదానికి, తీవ్రవాదానికి పాల్పడాలంటే వణుకు పుట్టేలా చేయండి. మరి అలా ఎందుకు చేయడం లేదు? మీ చేతుల్లో అధికారం పెట్టుకొని కూడా మీరు ఎందుకు అలా చేయడం లేదు? ఎందుకంటే ఇందులో కూడా రాజకీయ కుట్ర ఉంది. వాళ్ళు అలా బాంబులు వేయడము, వాళ్ళు అలా మనుషుల్ని చంపడము, అలా ఉగ్రవాదానికి పాల్పడటము అది మీకు అవసరం. మీరు అధికారాలు పొందడానికి, మీ కుర్చీలు కాపాడుకోవడానికి అవసరం అది. అందుకే మీరు వాళ్ళని ఉరితీయరు, వాళ్ళని శిక్షించరు, చక్కగా జైల్లో పెట్టి మేపుతూ ఉంటారు. అర్థమైందా? సో కావున ఇక్కడ చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఉగ్రవాదులు, తీవ్రవాదులు అనేవాళ్ళు ఒకే మతంలో లేరు, ప్రతి మతంలోనూ ఉన్నారు. నేను ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కొన్ని ఆధారాలు చూపెడతాను, చూడండి. చూశారు కదా సోదరులారా, వీళ్ళంతా ఎవరు? ముస్లిములలోనూ ఉగ్రవాదానికి, తీవ్రవాదానికి పాల్పడిన వారు ఉన్నారు. ముస్లిమేతరులలో కూడా ఉగ్రవాదానికి, తీవ్రవాదానికి పాల్పడిన వారు ఉన్నారు. నరహత్యలు చేసేవాళ్ళు, రేపులు చేసేవాళ్ళు, కిడ్నాపులు చేసేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు, నేరాలు ఘోరాలు చేసేటటువంటి వాళ్ళు, తల్లిదండ్రులను కూడా హత్య చేసినటువంటి వాళ్ళు ప్రతి మతంలోనూ ఉన్నారు. ఇది ఒక్క మతానికి అంటగట్టడము ఈ నా అన్వేషణ అనేటువంటి మూర్ఖుడి యొక్క అజ్ఞానం సోదరులారా. వీళ్ళ యొక్క రాజకీయ కుట్రలు ఏ విధంగా ఉన్నాయంటే, మొన్ననే మీరు చూశారు, I love Muhammad అని గుళ్ళ మీద రాశారు, పోలీసులు పట్టుకున్నారు. ఆ రాసిన వాళ్ళు ఎవరో తెలుసా?
మీలోని వారే, ముస్లిములు కాదు, మీలోని వారే. ఎందుకు అలా రాశారో తెలుసా? రాజకీయ కుట్ర. ముస్లిములు రాశారు మా గుళ్ళ మీద అని చెప్పేసి ఇంక వాళ్ళు రావాలి, ఇటు ముస్లిములు హిందువులు కొట్టుకొని చావాలి. ఈ విధంగా రాజకీయ లబ్ధి పొందడానికి నీచమైనటువంటి కుట్రలు. అందుకే ఆవు మాంసం తీసుకెళ్లి గుళ్ళల్లో పెట్టేది, బురకాలతో వచ్చారని చెప్పడము, లేకపోతే జుబ్బాలు వేసుకొని ముస్లిములు ఇదిగోండి అని నిరాధారమైన సాక్ష్యాలు పుట్టించడము, ఇలా వందల సార్లు పట్టుబడ్డారు. ఈ విధంగా ఆ బురకాలు తొలగించి చూస్తే మగవాళ్ళు, అది కూడా మీ మతానికి చెందిన వాళ్ళే. ఏంటి కుట్రలు? ఇవన్నీ కూడా స్వార్థ రాజకీయాల కోసం తప్ప మరేమి కాదు. మొన్ననే న్యూస్ పేపర్కి వేశారు, కొన్ని లక్షల కిలోల బీఫ్ ఎగుమతి చేస్తూ ఉంటే పట్టుకున్నారు. ఎవరు ఆ బీఫ్ ఎగుమతి చేసిన వాళ్ళు? మీలోని వారే, ముస్లిములు కాదు. ఎవరికి తెలియదు ఇవన్నీ కూడా. కావున నీకు ఎవరు ఆశ చూపించారు? ఏ అధికారం ఇస్తామని చెప్పేసి నీకు దురాశ పుట్టించారు? ఎందుకు నువ్వు ఇలా ఉన్నట్టుండి మాట్లాడుతున్నావు? నిజంగా ఖురాన్ గ్రంథం ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని ప్రేరేపిస్తుందా అంటే ఇది ముమ్మాటికి పచ్చి అబద్ధము. ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని ఇస్లాం ధర్మం ఒప్పుకోదు. ఒకవేళ ఖురాన్ గ్రంథం ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని ప్రేరేపిస్తుంటే గనక ముస్లిములందరూ కూడా తప్పకుండా దాన్ని పాటిస్తారు. ఏ విధంగా అల్లా ఖురాన్ గ్రంథంలో 5 పూట్ల నమాజ్ చేయమని ఆదేశించాడు, ముస్లిములందరూ 5 పూట్ల నమాజ్ చేస్తున్నారు. అలాగే రంజాను మాసంలో ఉపవాసాలు పాటించమని అల్లా ఆదేశించాడు, ముస్లిములందరూ కూడా ఉపవాసాలను రంజాన్లో పాటిస్తారు. అలాగే హజ్జు యాత్ర చేయమని అల్లా ఆదేశించాడు, స్తోమత ఉన్న ప్రతి ముస్లిం కూడా హజ్జు యాత్ర చేసి వస్తాడు. అలాగే బక్రీదుకు కుర్బానీ ఇమ్మని అల్లా ఆదేశించాడు, ప్రతి ముస్లిం కూడా బక్రీదు పండక్కి కుర్బానీ ఇస్తాడు. మరి ఇన్ని ఆదేశాలు పాటించే ముస్లిము నిజంగా ఉగ్రవాదం, తీవ్రవాదాన్ని ఇస్లాం ధర్మం ప్రేరేపిస్తుంటే మరి ప్రతి ముస్లిము చేయాలి కదా, మరి ఎందుకు చేయడం లేదు? ఎవడో నూటికో కోటుకో ఎవడో పాకిస్తాన్లో బాంబు వేస్తే అది ముస్లిములందరికీ అంటగట్టడం అనేది అజ్ఞానం కాదా, మూర్ఖత్వం కాదా? ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని ఖురాన్ ప్రేరేపిస్తుంది, అందులో మార్పు చేర్పులు చెయ్యాలి అనేటువంటి మాటలు ఈ మూర్ఖుడు చెబుతున్నాడు. ఖురాన్ గ్రంథంలో ఎలాంటి మిస్టేకులు లేవు, అది మీ కంటికి ఆ విధంగా కనిపిస్తుంది. పచ్చ కామెర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్టుగా ఆ విధంగా మీరు తప్పుడు దృష్టితో చూస్తున్నారు కాబట్టి మీకు తప్పులే కనిపిస్తున్నాయి. అదే మీరు స్వచ్ఛమైనటువంటి హృదయంతో మీరు ఖురాన్ గ్రంథాన్ని చదవండి. సర్వ మానవులకు మార్గదర్శకత్వం వహించేటువంటి ఖురాన్ గ్రంథము మానవుణ్ణి నైతికంగా ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్తుంది తప్ప తప్పు చేయమని ఖురాన్ గ్రంథం చెప్పదు. తల్లిదండ్రుల పట్ల విధేయత చూపమని చెప్పినటువంటి గ్రంథం ఖురాన్ గ్రంథం. పొరుగు ఇరుగు అని పొరుగు వాని యొక్క హక్కులు నెరవేర్చమని చెప్పినటువంటి గ్రంథం ఖురాన్ గ్రంథము. అనాథలను వితంతువుల్ని ఆదుకోండి, నాతో పాటు స్వర్గంలో ఉండండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఇంత గొప్ప గొప్ప విషయాలను బోధించినటువంటి ఖురాన్ గ్రంథము కుక్కకు నీళ్లు తాపినందుగా స్వర్గం పొందినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. పిల్లిని అకారణంగా చంపినందుకు నరకానికి పోయినటువంటి ఒక మనిషి ఉన్నాడు. మరి ఇంత విలువైనటువంటి బోధనలు బోధించేటటువంటి ఖురాన్ గ్రంథం అకారణంగా ఇతరులను చంపమని చెబుతుందా? ఎన్నటికీ చెప్పదు సోదరులారా. ఒకవేళ మీరంటున్నట్టే గనక ఇదే గనక నిజమైతే మరి అరబ్బు దేశాలలో కొన్ని వేల మంది ఎంతోమంది హిందువులు ఇంకా ముస్లిమేతరులు వెళ్ళి అక్కడ ఉపాధి పొందుతున్నారు. మరి అరబ్బులు వాళ్ళ చేతుల్లో అధికారం ఉంది, వాళ్ళ చేతుల్లో రాజ్యాలు నడుస్తున్నాయి. మరి వారు ఎందుకు ముస్లిమేతరులను చంపడం లేదు? మీరనే మాటే కనుక నిజమైతే అరబ్బు దేశాలలో ఉపాధి పొందుతున్న వారిని వారు చంపాలి కదా, మరి ఎందుకు చంపడం లేదు చెప్పండి? అల్లా నమాజ్ చేయమన్నాడు, ఉపవాసం అన్నాడు, కుర్బానీ అన్నారు, అన్నీ చేసే ముస్లిములు ఇది కూడా చేయాలి కదా. చెయ్యరు. ఎందుకంటే ఇది అల్లా ఆదేశము కాదు, ఖురాన్లో అలాంటి మాటలు కూడా లేవు. కానీ ఎప్పుడో ముష్రికులను చంపమని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో వారికి వర్తించే విషయం తీసుకొని వచ్చి కావాలని బురద చల్లి అందరినీ రెచ్చగొట్టడం అనేది జరుగుతుంది నీలాంటి అజ్ఞానులు. దాని తర్వాత ముస్లిములు కుక్కలు పందులు ఏ విధంగా కంటాయో ఆ విధంగా పిల్లల్ని కంటారు అనేటటువంటి మాట నీవు తీసుకొని వచ్చావు. వాస్తవంగా చెప్పాలంటే 100 మంది పిల్లల కన్నా తల్లిదండ్రులు ఆ జంట ఏ మతానికి చెందిన వాళ్ళు నువ్వు కూడా చదివావు, ప్రజలందరూ కూడా తెలుసు. ఒక 40-50 సంవత్సరాలు వెనక్కి వెళితే ఒక్కొక్క తల్లిదండ్రుల సంతానం 8 మంది, 9 మంది, 10, 12, 13 మంది ఎవరుకున్నారో అది కూడా నీకు తెలుసు. సంతానం అనేది ఎవరికైతే ప్రేమ ఉంటుందో వాళ్ళు అధిక సంతానాన్ని కలిగి ఉంటారు. అయినా నేడు చాలామంది ఇద్దరి ముగ్గురుతో ఆపుకుంటున్నారే తప్ప 6 మందిని, 7 మందిని, 10 మందిని ఎవరు కనడం లేదు. అయితే అధిక సంతానం అనేది ఇది కూడా మతానికి సంబంధం లేదు, ప్రతి మతంలోనూ ఉన్నారు. కావాలంటే నువ్వేదైనా ఒక గ్రామానికి రా, ఒక ప్రాంతానికి రా, అక్కడ ఏ మతానికి చెందిన వాళ్ళు అధిక మంది పిల్లలు ఉంటారో నిరూపిస్తాం. నిరాధారమైనటువంటి మాటలు, నిరాధారమైనటువంటి నిందలు ఇవన్నీ వేసి ఏ లబ్ధి పొందటానికి ముస్లిముల మీద ఈ విధంగా దుష్ప్రచారం చేసి ఏ సంపాదించుకుంటావు నువ్వు? సో కావున ముస్లిముల మీద, ఖురాన్ గ్రంథం మీద ఈ విధమైనటువంటి తీవ్రమైనటువంటి బురద చల్లేటటువంటి వ్యాఖ్యలు చేస్తే కబడ్దార్, ఇంకొకసారి తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున ముస్లిముల గురించి, ఖురాన్ గురించి, ఇస్లాం ధర్మం గురించి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి ఎవరైనా మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఈ విధమైనటువంటి నిరాధారమైనటువంటి వ్యాఖ్యలు చేయటము తప్పు, ముమ్మాటికి ఇది అజ్ఞానము సోదరులారా. కావున నా అన్వేషణ అనేటువంటి వ్యక్తి ఈ విధంగా ఖురాన్ గురించి తప్పుడు వ్యాఖ్యలు చేసినందుకు, ముస్లిముల గురించి ఈ విధంగా తప్పుడు వ్యాఖ్యలు చేసినందుకు ఇతన్ని వెంటనే శిక్షించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.